C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. మా బాబులాంటి కష్టం ఎవరికి రావద్దు. ఆపరేషన్ కోసం ఆర్థిక సహాయం మరువలేనిది. సహాయం అందించిన దాతలకు కృతజ్ఞతలు తెలిపిన వశిష్ఠ తల్లిదండ్రులు. మా బాబుకు వచ్చిన కష్టం ఎవరికి రావద్దని అరుదైన కాలేయ వ్యాధితో బాధపడుతున్న పది నెలల బాలుడు వశిష్ఠ తల్లిదండ్రులు అన్నారు. బాబు ఆపరేషన్ కోసం ఆర్థిక సహాయం అందించిన దాతలందరికీ వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. యాలాల మండలం సంగెం గ్రామానికి చెందిన శివకుమార్, భానుప్రియ దంపతుల పది నెలల కుమారుడు వశిష్ఠ అరుదైన కాలేయ వ్యాధితో బాధపడుతున్నాడు. వ్యాధి నుంచి బాలుడిని కాపాడుకోవాలంటే కాలేయ మార్పిడి చేయాలని వైద్యులు నిర్ధారించారు. బాలుడికి కాలేయాన్ని అందించేందుకు తండ్రి శివకుమార్ ముందుకు వచ్చాడు. చెన్నైలోని ఓ ఆసుపత్రిలో నిర్వహించే చికిత్సకు ఇరవై ఐదు లక్షల రూపాయల ఖర్చు అవుతుంది. పేదరికంలో ఉన్న దంపతులు అంత మొత్తంలో ఖర్చు చేసేందుకు ఇబ్బందులు పడుతున్న విషయం తెలుసుకున్న ఆర్బీఓఎల్ సీఈఓ బుయ్యని శ్రీనివాస్ రెడ్డి స్ఫూర్తితో దాతల ద్వారా కుటుంబానికి పదహారు లక్షల నగదు సమకూరాయి. ఈ సహకారంతో చెన్నైలోని ఓ ఆసుపత్రిలో చికిత్స జరుగుతోంది. ఈ సందర్భంగా బాలుడు తల్లిదండ్రులు భానుప్రియ, శివకుమార్ ఆర్బీఓఎల్ సీఈఓ శ్రీనివాస్ రెడ్డితో పాటు సహాయం అందించిన దాతలందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు భానుప్రియ, మా వారి పేరు శివకుమార్, నా బాబు వశిష్ఠ. ఆ, బాబుకి ఇప్పుడు పది నెలలు. బాబుకి లివర్ ట్రాన్స్ప్లాంట్ చే ట్రాన్స్ప్లాంట్ చేయాల్సిందిగా డాక్టర్స్ సజెస్ట్ చేశారు. ఆ, సో ఇప్పటివరకు అందరూ ఆర్గనైజేషన్స్ ప్రతి ఒక్కరు కూడా తాండూరు నుంచి కానీ స్వచ్ఛందంగా సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కానీ నా పాదాభివందనాలు తెలుపుతున్నాను. సో మాది ఇక్కడ యాలాల్ మండల్ సంగెం కుర్దు. ఇక ముందు కూడా ఇంకా ఇరవై ఐదు లక్షల వరకు సహాయం ఆ, అవుతుందని డాక్టర్స్ చెప్పారు. సో దానికి కూడా అందరూ సహకరిస్తానని నే- సహకరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు శివకుమార్, మా మిస్సెస్ పేరు భానుప్రియ. బాబు వశిష్ఠ పది నెలల బాలుడు. సర్జరీకి ఇప్పుడు దాకా ఇరవై ఐదు లక్షల దాకా అవుతుంది. మాకు తాండూరు ప్రజలు ఆర్బీఎల్ సిఇఓ శ్రీనివాస్ రెడ్డి గారు, పర్యాద రమణ సార్ గారు, అలానే తాండూరు మర్చెంట్ అసోసియేషన్ ప్రతి ఒక్కరు ఎక్కడ దాకా అయితే స్టోన్ మర్చెంట్స్ కానీ ఎవరెవరు ఉన్నారో ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు దాకా మాకు మీ అందరి తరఫున పదహారు లక్షల దాకా అందజేశారు. ఇంకా మీ అందరి ప్రోత్సాహంతో మేము ముందుకెళ్ళాల్సిన కోరుతున్నాము. బాబు ఆరోగ్యం మీ అందరి చేతుల్లో ఉంది. మీ అందరి దీవెనలతో మేము ఉన్నాం.
పది నెలల బాబు వశిష్ఠ వైద్యానికి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ బాబే వశిష్ఠ ఎవరైతే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కాబడుతుందో వశిష్ఠ యొక్క పేరెంట్స్ భానుప్రియ మరియు శివకుమార్ గారు ఇప్పుడు పేస్ హాస్పిటల్ మాదాపూర్ కూడా రావడం జరిగింది.
బ్లడ్ టెస్ట్ అన్ని కూడా కంప్లీట్ అవుతా ఉన్నాయి. విత్ ఇన్ టూ త్రీ డేస్లో వాస్తవంగా రిపోర్ట్లు వచ్చిన తర్వాత, లివర్ డోనర్ తండ్రి రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆపరేషన్ స్టార్ట్ చేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మన తాండూరు నుంచి మానవత్వంతో, దయార్థ హృదయంతో అందరూ కూడా ఫోన్పేలు, గూగుల్ పేల ద్వారా ఆర్గనైజేషన్స్ కూడా అందరూ కూడా ముందరకు వచ్చి బాబు యొక్క ఆరోగ్యం కోసం, బాబు యొక్క చికిత్స కోసం అందరూ కూడా సాయం చేయడం జరిగింది. ఇప్పటి వరకు పదహారు లక్షల వరకు సమకూరడం జరిగింది. భవిష్యత్తులో కూడా అదే స్ఫూర్తితో అందరూ కూడా సాయం చేయాలని చెప్పి బాబు యొక్క ఆపరేషన్ విజయవంతంగా పూర్ పూర్తి చేయాలని కోరుకుంటూ, అలాగే తాండూరు ప్రాంతానికి చెందినటువంటి ఆర్బిఎల్ సిఇఓ శ్రీనివాస్ రెడ్డి గారు అందరినీ కూడా ప్రోత్సహిస్తూ, ముఖ్యంగా తను యాభై వేలు బాబు యొక్క చికిత్సకి ఇస్తూ, తన బర్త్డే సందర్భంగా కూడా బొక్కేలు శాల్వాలు వద్దని చెప్పి కూడా మరీ అమౌంట్ కలెక్ట్ చేయడం, దాని ద్వారా సుమారు ఒక లక్ష రూపాయలు సమకూరడం, ఆ తర్వాత తాండూరుకు చెందినటువంటి కిరాణా మర్చెంట్ అసోసియేషన్ వారు, గ్రెయిన్ అండ్ సీడ్స్ అసోసియేషన్ వారు, స్టోన్ అసోసియేషన్ వారు, తర్వాత మనకు డాక్టర్ రవిశంకర్ గారు, మార్వాడి యువమంచ్ వారు, పటేల్ శ్రీశైలం గారు, సారడా కుటుంబం, ఇలా అందరూ కూడా చాలా మంది కూడా బాబు యొక్క చికిత్సకు సాయం చేయడం జరిగింది. పేర్లు చెప్పని వాళ్ళు ఎంతో మంది కూడా దయార్థ హృదయంతో ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా సాయం చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా చాలా అభినందించాల్సిన విషయం ఏంటంటే తాండూరు యాలాలకి చెందినటువంటి సంగ సంగెం కుర్దు పాఠశాల విద్యార్థులు ఎవరైతే ఉన్నారో తమ పాకెట్ మనీని అంతా కూడా బాబు యొక్క వైద్య చికిత్సకి ఇవ్వడం జరిగింది. అలాగే సిరిచందన ఎవరైతే ఉన్నారో ఆ పాప కూడా ఆమె యొక్క డబ్బును కూడా బాబు యొక్క వైద్య చికిత్సకి ఇవ్వడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఏ బిడ్డకు కూడా ఈ కష్టం రావద్దు, ఏ కుటుంబానికి కూడా కష్టం రావద్దని కోరుకుంటూ, ఒకవేళ ఆ కష్టాలు వచ్చినా కూడా ఇదే విధంగా అందరూ కూడా స్పందించాలని కోరుకుంటూ, ముఖ్యంగా తాండూరు ప్రాంత మొత్తం కూడా ఎవరైతే ఈ బాబు వైద్యానికి సహాయం చేసినారో వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా బాబు యొక్క ఆపరేషన్ సహాయం చేస్తారని చెప్పి కోరుకుంటూ, ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వారు కూడా ముందరికి రావడం జరిగింది, వారు కూడా సహాయం చేస్తారు. అలాగే ఆర్బీఎల్ స్టాఫ్ కూడా ఇలా అందరూ కూడా ముందరకు వచ్చి ఇంకా కూడా సహాయం చేయాలని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.